నెల్లూరులో నామినేటెడ్ పదవులు పొందిన వారికి మంత్రి పొంగూరు నారాయణ శుభాకాంక్షలు తెలిపారు. నెల్లూరులోని మంత్రి క్యాంపు కార్యాలయంలో ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో నామినేటెడ్ పదవులు దక్కించుకున్న కొందరు మంత్రిని కలిసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. పదవులను బాధ్యతగా భావించి ప్రజల కోసం నాయకులు పనిచేయాలని వారికి మంత్రి సూచించారు. పోరాటం, కష్టం, త్యాగం, పనితీరు, విధేయత, క్రమశిక్షణ ఆధారంగా పదవులు ఇచ్చామని వెల్లడించారు. పార్టీ కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు, నాయకుడికి సముచిత స్థానం ఉంటుందన్నారు. సిటీ డివిజన్ పార్టీ కార్యకర్తలతో మంత్రి నారాయణ సమీక్ష సమావేశం నిర్వహించి కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో A P civil supply director Vemireddy Pattabhiramireddy, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, deputy mayor Roop Kumar Yadav, T D P senior నేత విజయభాస్కర్ రెడ్డి, నగర అధ్యక్షుడు మామిడాల మధు, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, టీడీపీ ముఖ్య నేతలు తదితరులు పాల్గొన్నారు.
నేను కూడా లోపలే ఉన్నాను. నువ్వు ఎక్కడ ఉన్నావా బ్రో?
Okay sir. Okay okay sir. అన్న వెళ్ళండి. Okay sir.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.